హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. ఈ రోజైతే వీడియో వచ్చేసి గురువారం రోజుదనమాట. బంగాళదుంపలు అయితే కర్రీ అయితే చేస్తున్నాను. పులుసు కూర అయితే కాదు, అలానే ఫ్రై అయితే కాదు, ముద్ద కూర అనమాట. టమాటాలతోటి వేసి ఈ కూర చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రోజైతే చాలా వరకు ఆల్మోస్ట్ మా ఇంట్లో సరుకులు అయితే అయిపోయి తీసుకొచ్చుకోవాలి. కానీ ఉన్న వాటితోటే ఈరోజు నేను ఎలా ఈ కూర అయితే ఎలా చేస్తానో చూడండి. టేస్ట్ అంటే నేను మేము తిన్న వాళ్ళకే మాత్రమే కదా టేస్ట్ అయితే తెలిసేది. అందుకే ఉన్న వాటితోటి అయితే ఈ కూర అయితే చేస్తున్నాను. టూ డేస్ ఆగిన తర్వాత సరుకులు అయితే తెచ్చుకోవాలి. ఉన్న వాటితోటి కూరలు కానీ ఏదైనా ఎలా చేసుకోవాలో ఒకసారి అయితే చూడండి. మసాలా ఆ ధనియాల జీలకర్ర పౌడర్ అయితే అయిపోయింది. నా ధనియాలు కొంచెం ఉన్నాయి, అలాగే జీలకర్ర, అలాగే కొద్దిగా మెంతులు, ఆవాలు కూడా వేసుకుంటే బాగుంటాయి. అలాగే ఫ్రై కూరలు అంటేనే కొంచెం గరం మసాలా అంటే చెక్క లవంగాలు వేయకపోయినా కూడా గసగసాలు వేస్తే చాలా బాగుంటుంది అనమాట నాన్ వెజ్ కర్రీస్లోకి. అలాగే బంగాళదుంప కూరకు కూడా బాగుంటాయి గరం మసాలా పౌడరు. ఇక్కడైతే ఇంక ఉన్న వాటితోటి చేస్తున్నాను కదా, ధనియాలు కొంచెం జీలకర్ర మెంతులు అయితే వేసాను. ఇలా అయితే ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ టూ డేస్ ఆగిన తర్వాత కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చి పౌడర్ అయితే పట్టాలన్నమాట. ఇలా పౌడర్ పట్టుకుంటే మనకి రెండు నెలల దాకా వన్ మంత్ పైన అయితే వస్తుంది. పావు కిలో ధనియాలకి అన్నీ వంద గ్రాములు వంద గ్రాములు అయితే తీసుకుంటాను. ఆవాలు, మెంతులు, జీలకర్ర. జీలకర్ర అయితే కొంచెం ఎక్కువైతే వేస్తాను. జీలకర్ర టేస్ట్ కూరల్లో బాగుంటుంది కదా. ఈ మసాలా వచ్చేసి పులుసు కూరల్లోకి, అలాగే ఫ్రై కూరల్లోకి, నాన్ వెజ్ కర్రీస్లకి చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే వెజిటేబుల్ కర్రీల్లో కూడా బాగుంటాయి. అందుకని ఇక ఉన్న వాటితోటి ఆ మూడు వేసేసి అలా ఫ్రై చేశాను కదా. ఇవన్నీ సల్లే సల్లారే లోపు అంటే బంగాళదుంపలు కూడా ఉడికినాయి కదా, అవి సన్నీళ్ళల్లో అయితే వేసి అలా పక్కనైతే ఇలా పెట్టేసాను. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ అయితే పడతాను పౌడర్. ఈలోపు నేను ధనియాల జీలకర్ర పౌడర్ అయితే పట్టేసాను. నెక్స్ట్ బంగాళదుంపలు కూడా ఇలా ముక్కలు అయితే చిన్న చిన్నగా అంటే పైన తొక్క అయితే తీసేసి ఇలా ముక్కలు అయితే కట్ చేసుకున్నాను అనమాట. నాకు ఎంత సైజు కావాలో అంత. ఇక్కడైతే చూడండి ఈ పౌడర్ అయితే పట్టేసాను. ఇంకోవైపు అయితే ఇక్కడ తాలింపు అయితే పెట్టేశాను అనమాట కూర కోసం. అంటే ఉల్లిపాయ అయితే వేయ వేయలేదు దీంట్లో, గమనించారా? ఉల్లిపాయలు కూడా అయిపోయినాయి. అందుకని తాలింపు అంటే కొంచెం తాలింపు గింజలు, అలాగే తాలింపు ఫ్రై అయిపోయిన తర్వాత ఈ సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు అయితే వేసాను. వేసిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఉప్పు, కారం, పసుపు, ఈ ధనియాల జీలకర్ర పౌడర్ ఉంది కదా అది వేసి బాగా ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిన తర్వాత ఈ ఉప్పు కారాలు అన్నీ వేసి బాగా ఇలా గ్రేవీ లాగా వచ్చిన తర్వాత అప్పుడు మాత్రమే నేను ఈ బంగాళదుంపల ముక్కలు ఉన్నాయి కదా అవి వేసేసి ఇలా అయితే తిప్పేసాను అనమాట. ముద్ద కూరగా అన్నంలోకి బాగా కలిసి బాగా టేస్ట్ ఉంటుందన్నమాట. ఫ్రై కూర అయితే పచ్చిమిరపకాయలు పచ్చియే తొక్కేసి అల్లం, తెల్లగడ్డలు ఈ పేస్ట్ వేసినా, లేకపోతే ఆ తెల్లగడ్డలు, అల్లం ఇవన్నీ తొక్కేసి పచ్చిమిరపకాయలు వీటితో కూడా చేసిన కూర అయితే చాలా బాగుంటుంది అనమాట. అది కూడా ఈసారి నెక్స్ట్ టూ డేస్లో అయితే చూపిస్తాను. ఈరోజు ఉన్న వాటితోటి ఈ మసాలా, అలాగే ఉల్లిపాయ లేకపోయినా కూడా ఈ కూర ఇలా అయితే చేశారనమాట. ఉల్లిపాయలు అంత ఆప్షన్ ఏం కాదు, వేస్తే బాగానే ఉంటుంది, వేయకపోయినా కూడా బాగానే ఉందనమాట. కాకపోతే మెయిన్గా ఇందులో టమాటా, అలాగే ధనియాల జీలకర్ర పౌడర్ వేసాం కదా, అది ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి ఉంటే సరిపోతాయి. ఇక ఇందులో ఇవి ఉప్పు కారాలు అంటే అవి యాక్చువల్గా ప్రతి కూరలో వేస్తాం కాబట్టి టేస్ట్ బాగానే ఉంటుంది. ఇప్పుడైతే మొత్తం అలా కలిపేసిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ లోపైతే నెక్స్ట్ అన్నం కూరలు వండిన తర్వాత వెంటనే అన్నం తినేసి నెక్స్ట్ ఈ పని అయితే ఉంటుందన్నమాట. ఇది రోజు నాకు డైలీ వారి పని అనమాట. ఒక్కసారి అయితే ఉండవులే, అందులో ఇప్పుడు మనకి పండగలు వచ్చినాయి కాబట్టి అందుకని బ్లౌజులు అయితే ఐదు జాకెట్లు అయితే కుట్టాలి. అన్నీ నేను నైటే కట్ చేసి పెట్టుకున్నాను. బాగున్నాయి కదా ఈ జాకెట్లు. లైనింగ్ వేయకుండా టూ బై టూ లా ఉంటాయి అన్నమాట ఇవి. అంటే అన్ని చీరల మీదకి బాగుంటాయి అన్నమాట. ఒక్కసారి మనం ఒక నాలుగైదు కానీ కుట్టించుకున్నాం అనుకోండి, ఏ చీర మీదకైనా వేసుకోవటానికి బాగుంటాయి. అలా ఫ్లవర్లు వచ్చున్న జాకెట్లు అవైతే కటింగ్ అయితే చేసి సగం కుడుతూ ఒక పక్క అయితే నేను కూర అయితే చేస్తూ ఉన్నాను. ఇంకో పక్క మళ్ళీ బాక్సులు అయితే పెట్టాలి. ఇంత హడావుడిగా ఉంటుందన్నమాట ఉదయం పూట నా పని, డైలీ వారి పని. అలాగే ఎక్కడైతే చూసారా, కూర అయితే నేను ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకున్నాను కదా. ఈలోపు ఈ మసాలా ఫ్లేవర్ అంతా కూరకు బట్టి కూర కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చాలా బాగుందనమాట కూర వచ్చేసి. అంటే ఉన్న వాటితోటి ఈరో కూర అయితే ఈరోజు ఇలా అయితే చేసేసాను. కూర కూడా ఉడికింది. టేస్ట్ అయితే ఇక నా చెప్పక్కర్లేదనమాట. ఫైనల్లో నేను కరివేపాకు అయితే వేసాను. కొత్తిమీర అయినా కరివేపాకు అయినా వేస్తే బాగుంటుంది అనమాట, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా కొత్తిమీర కూడా ఆ ఫ్లేవర్ అనేది కూరకు బట్టి టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు ఏంటంటే జస్ట్ టేస్ట్ ఇవ్వగానే స్మెల్ కోసం అనమాట. కొత్తిమీర టేస్ట్ బాగుంటుంది. ఇక్కడైతే చూస్తారా, ఇక నా కూర అయితే ఇలా వేసేసాను. అలాగే అన్నం కూడా తినేస్తున్నాను అనమాట. ఒక పక్క హర్షి పాపకు పెట్టాలి, నేను కూడా తినేసి నెక్స్ట్ నా పని స్టిచ్చింగ్ వర్క్ అయితే చెయ్యాలి. గురువారం రోజు సాయంత్రం అయితే ఇక్కడైతే చూసారా లడ్డు. ఏంటక్క లడ్డు అయితే చేశారు, ఎంత క్వాంటిటీతో చేశారు, ఎందుకు ఈ లడ్డు ఇంత లడ్డు అయితే చేశారు అనుకుంటున్నారు కదా. ఇది వచ్చేసి వినాయకుడికి అనమాట. నేనైతే కాదు, మా చెల్లెలు అయితే చేసింది. సైజ్ ఎలా ఉందో, ఈ వినాయకుడి చేతులకి ఈ లడ్డు అయితే ఎలా ఉంటుంది, బాగుంటుందా అని చూపించడానికి అయితే పిలిచిందనమాట. లడ్డు అయితే హెల్తీగా బెల్లంతో అయితే చేసింది, పంచదార కాకుండా. నాకైతే చాలా బాగా నచ్చింది. పైన జీడిపప్పులు అయితే ఇలా పెట్టేసింది అనమాట. చాలా బాగుంది. వినాయకుడి చేతిలో లడ్డు పెట్టిన తర్వాత చూసారా ఎలా ఉందో. లడ్డు పెట్టకముందు ఒకలాగా, లడ్డు పెట్టిన తర్వాత కలగా చాలా బాగున్నాడు అనమాట. ఈ బుల్లి గణపతి చేతిలో మా చెల్లెలు అయితే లడ్డు అయితే పెట్టింది. తను రోజు చూస్తూ ఉంటే నాకు ఏదో ఒకటి పెట్టండి అన్నట్టుగా చూస్తూ ఉండేవాడంట. అందుకే మొత్తానికి ఆహ్, మా సైడ్ ఏందంటే లడ్డు ఆహ్, వినాయకుడు ఊరేగింపు రోజే మాత్రమే పెడతారనమాట. పదిహేను కేజీలు లేదా పది కేజీలు అలా చేసి పెడతారు. కానీ మధ్యలో లడ్డు లేకపోయేసరికి మా చెల్లెలు ఒక హాఫ్ కిలో లడ్డు అయితే చేసి పెట్టింది. ఇక్కడైతే లాలిపాట అయితే పాడుతున్నారు. ఒకసారి అయితే వినండి.
లాలి లాలి.
ఎలా ఉంది లాలిపాట? మొత్తం పెట్టకుండా లాలిపాట ఎలా ఉందని అడుగుతున్నారా? కాకపోతే ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. అంటే నేను లేట్‌గా వచ్చాననమాట. అందుకే నాకు ఆ పాట అయినా దక్కిందనమాట. అందుకే ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. కుదిరినప్పుడైతే ఇంకా మా చెల్లెలు ఆహ్, ఇప్పుడు తా పాడిన తాను అంటే ఆహ్, తాను కూడా నా చెల్లెలు అవుతుందనమాట. బాగా పాడతారు పాటలైతే. ఎప్పుడు వీడియో పెడతాను అంటున్నాను, కుదరట్లేదనమాట. ఎందుకంటే మొత్తానికి నేను భజనలకి వెళ్తే కదా! ఎప్పుడో ఒకసారి అయితే వెళ్తాను. ప్రతిష్ట జరిగేటప్పుడు మాత్రం వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు రెండోసారి అయితే వెళ్ళాను. మొత్తానికి చూసారా, వినాయకుడి చేతిలో లడ్డు పెట్టిన తర్వాత చాలా బాగా అనిపించిందనమాట. కళగా ఉంది. ఆహ్, ఇక్కడైతే చూసారా, కరెక్ట్ సైజ్ అయితే చేసిందనమాట. కొంచెం ఎక్కువైనా లడ్డు సరిపోయేది కాదు. అలాగే అది తక్కువైనా బాగుండేది అనమాట. కరెక్ట్ మీడియం సైజ్ అయితే చేసింది. ఒక హాఫ్ కిలో లడ్డు అయితే ఉంటుందనమాట. అందులో వినాయకుడికి హెల్తీగా బెల్లంతో చేసిన లడ్డు అయితే తనైతే ఇలా పెట్టింది. జీడిపప్పు వేసి, నెయ్యి, జీడిపప్పు, కర్పూరంతోటి ఈ లడ్డు అయితే చాలా కరెక్ట్‌గా అయితే చేసింది. ఎలా ఉంటుందో ఏందో, బెల్లం చే బెల్లంతో చేసిన లడ్డు కొంచెం ఆ లూజు లూజుగా జ్యూసీగా ఉంటదనుకున్నాను. కానీ ఆరిపోయి కరెక్ట్‌గా ఉందనమాట. ఇప్పుడైతే స్వామికి హారతి ఇచ్చేసిన తర్వాత ఇప్పుడైతే అన్ ఆహ్, లోపల ఉన్న రాములవారి స్వామిని, సీతమ్మ వారిని ఇలా దండమైతే పెట్టుకొని ప్రసాదాలకైతే అందరూ అలా కూర్చున్నారనమాట. ప్రతిరోజు ఆహ్, భజనలైతే చ జరుగుతాయి. అంటే స్వామిని పెట్టుంది కదా! అలాగే శనివారం, మంగళవారం నార్మల్ టైంలో అయితే భజనలైతే జరుగుతాయి. మా రామాలయం వచ్చేసి మే ఏదో మా టెంపుల్ అని చెప్పుకోవటం కాదు కండి, చాలా బావుంటుంది. ఆ మనసుకి చాలా ప్రశాంతంగా ఉం ఉంటదనమాట. ఇప్పుడైతే ప్రసాదం అయితే ఈరోజు అలాగే బెల్లం, అలాగే వడపప్పు చాలా బావుందనమాట. అలాగే ఇక్కడైతే చూసారా, ఈ బుడ్డోడు వీళ్ళే అనమాట. తానే లడ్డు అయితే చేసిందనమాట. అదిగండి వాళ్ళ మమ్మీ అనమాట. ఆ లడ్డు చాలా బాగా చేసింది. భక్తి అంటేనే చాలా ఇష్టం తనకి. ఆ! ఇక్కడికొచ్చేవాళ్ళందరూ అలాగే ఉంటారు. కానీ ఇంకా చాలా బావుంటది. తను పూజలు ఇవన్నీ చాలా బాగా చేస్తదనమాట. వీడైతే చూసారా, మా బుడ్డోడనమాట. వీడియో తీయకుండా నాతోటి సరదాగా అలా ఆడిస్తూ ఉన్నాడు. చాలా పొంగళ్ళన్నం అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఆ! చాలా బావుంది. నేను కూడా ఒకరోజైతే పొంగళ్ళన్ పొంగళ్ళైతే పెట్టాలి. కాకపోతే కొంచెం స్టిచ్చింగ్ వర్క్ వల్ల కొంచెం బిజీగా ఉన్నాను. మధ్యలో ఇంకోసారి కూడా రావాలి. శుక్రవారం రోజు వద్దాం అనుకున్నా. నెక్స్ట్ శుక్రవారం అయితే ఆ మధ్యలో ఒకసారి భజనకి మళ్ళీ రావాలి. ఇక్కడైతే చూసారా, రామాలయం చాలా బావుందనమాట. ఇప్పుడైతే అందరికి ప్రసాదాలైతే పెట్టేశారు. అందరైతే తింటూ ఉన్నారనమాట. కొంతమంది బయట సైడ్ ఉన్నారు కదా! వాళ్ళు కూడా అయితే పెట్టేశారు. ఇంతేనండి. ఈరోజు గురువారం రోజు తీసిన వీడియో ఇంతవరకే అనమాట. ఎలా ఉంది? నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి.